హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ గోదావరి వాళ్ళ స్పెషల్ పాల ముంజలండి. ఇవి పేరే palamunjalu, కానీ అచ్చం పూర్ణం బూరెలా ఉంటాయి. టేస్ట్ అలాగే ఉంటాయి. రౌండ్గా చేయడం కూడా చాలా ఈజీ. సో ఇన్ కేస్ మీరు వ్రతం చేసుకున్నప్పుడు పూర్ణం బూరెలకు బదులు ఇవి తయారు చేసుకోవడం మనం ప్రసాదంగా పెట్టవచ్చు అనమాట. అంత బాగుంటాయి, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఒక సింపుల్ ప్రాసెస్లో పూర్ణం బూరెలు అని చెప్పొచ్చండి. ఇవి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ పూర్ణం తయారు చేసుకుందాం. ఒక హాఫ్ కప్పు పచ్చనిపప్పును కడిగి కొన్ని నీళ్లు పోసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే పూర్ణం బూరెలకి పూర్ణం పప్పు అనేది మరీ మెత్తగా ఉడకకూడదు అనమాట. పై లేయర్ కోసం రెండు కప్పుల పాలు తీసుకోవాలి. దీనిలోనే one and half tablespoon sugar వేసుకోండి. అంటే పై లేయర్ కూడా మరీ చప్పగా లేకుండా కొంచెం లైట్ స్వీట్ ఉంటుందన్నమాట. పాలు ఇలా మరగపెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక గిన్నెలో హాఫ్ కప్పు పొడి బియ్యం పిండి, అలాగే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ బియ్య పిండి కలిపి మనం తయారు చేసుకోవడం వల్ల ఇవి ఆయిల్లో వేసినప్పుడు ఎక్కడా విడిపోకుండా చక్కగా పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. సో బిగినర్స్ కూడా ఇది ప్రొసీజర్లో ఈజీగా చేసేయచ్చండి. బియ్య పిండిని అలాగే రవ్వని బాగా కలిపేసుకొని ఇలా పక్కన ఉంచుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు సెగ తగ్గించుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఉండ అసలు కట్టదనమాట. ఉండ అసలు కట్టదండి. మనకి ఇందులో రవ్వ అలాగే పిండి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఉండ కట్టకుండా చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా మొత్తం పోసేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోండి. ఇలా మెత్తగా దగ్గరగా అవుతుంది. సో ఒక కప్పు క్వాంటిటీకి డబుల్ క్వాంటిటీలో పాలు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచండి. చూడండి, ఇక్కడ పప్పు కూడా బాగా ఉడికాయి. మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకుగా ఉండాలి. దీనిలో ఎక్స్ట్రాగా వచ్చిన వాటర్ను వంపేసుకొని ఈ పప్పును బాగా మెత్తగా మెదుపుకోండి. ఈ వాటర్ పారిపోయిన అవసరం లేదండి, రసం చారు చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. ఇలా పప్పు మెదుపుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొన్ని జీడిపప్పు, బాదం సన్నగా తురిమి వేసుకోండి. ఈ స్టఫింగ్లో పప్పులు ఉంటే టేస్ట్ బాగుంటాయి కదా. వీటిని ఒక నిమిషం వేపుకున్న తర్వాత ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్పు పచ్చనిపప్పుకి ఒక కప్పు తురిమిన బెల్లం సరిపోతుందండి. స్వీటు మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలా కొంచెం బెల్లం కరిగిన తర్వాత మెదుపుకున్న పప్పును కూడా వేసి రెండింటిని కలిపి ఉడికించుకోవాలి. ఇక్కడ బెల్లం పప్పు బెల్లం కలిసినప్పుడు బాగా లూజ్ అవుతుంది మిశ్రమం, కానీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి, కలుపుకుంటూ ఉండాలి. అలాగే దీనిలోకి టేస్ట్ బాగుండడం కోసం ఒక పావు కప్పు కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. ఇది ఎండు కొబ్బరి పొడి అండి, కొబ్బరి కూర అని కూడా అంటారు కదా. ఈ పౌడర్ వేసి కలుపుకోవాలి. దీనిలోనే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. అలాగే మీకు కావాలంటే ఇంకొక స్పూన్ నెయ్యి కూడా వేసి కలుపుకోవచ్చు. చూడండి, క్రమంగా మిశ్రమం దగ్గరగా అవుతుంది. సో ఇలా దగ్గర పడినప్పుడు మనకి లడ్డు అనేది చక్కగా వస్తుంది.
సో ఈ విధంగా పూర్ణం తయారు చేసుకొని ఇక స్టవ్ ఆపేసి దీన్ని పక్కన ఉంచుకుందాం, చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ పిండి కూడా కొంచెం చల్లారిందంటే మనం చేత్తో పిసుకుతుంటే కాలకుండా ఉంటుంది, అలానే మరీ చల్లగా అయిపోదండి, గోరువెచ్చగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం చేతికి పాలు కానీ నీళ్లు కానీ తడుపుకుంటూ దీన్ని ఇలా మెత్తగా ముద్దలాగా చేసుకోండి. సో పిండి ముద్ద అనేది ఇలా మెత్తగా ఉండాలి, అప్పుడే మనకి దీని నుంచి మనం ఒక షేప్ చేసుకోవడానికి చక్కగా వస్తుంది. ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. చూడండి, అలాగే పూర్ణం పిండి కూడా చల్లారిపోయింది. ఇప్పుడు దీని నుంచి కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం తయారు చేసుకునే పూర్ణం బాల్ సైజును బట్టి ఇక్కడ మనకి ఈ పాల ముంజలు అనేవి వస్తాయి. ఈ పూర్ణం ప్లేస్లో మీరు కొబ్బరి హల్వా లేదంటే ఏదన్నా క్యారెట్ హల్వా అలా స్టఫింగ్ ఏదైనా తయారు చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇప్పుడు వ్రతాలకి బాగా హెల్ప్ అవుతుందని చెప్పేసి ఇలా నేను పూర్ణంతో తయారు చేస్తున్నాను. చూడండి, ఇలా లడ్డూలన్నీ చేసి పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి నుంచి ఒక చిన్న బాల్ తీసుకొని రౌండ్గా చేసి ఇలా చేతిలో ఫ్లాట్ చేసుకోవాలి. అలాగే కొంచెం గుంటగా ఉండేటట్లుగా తయారు చేసుకోండి. మనకి ఈ టైప్ ఆఫ్ కుడుముల్లాగా వినాయక చవితి అప్పుడు తయారు చేసుకుంటాం కదా, సేమ్ అలాగే అనమాట. ఇలా ప్లేట్ లాగా ఒక బౌల్ లాగా వచ్చేటట్లుగా చేసుకొని దీనిలోకి పూర్ణం లడ్డూని పెట్టి దీన్ని క్లోజ్ చేసుకొని చక్కగా రౌండ్గా బాల్ చేసేసుకోవడం అనమాట. ఇలా తయారు చేసినప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేస్తాము, క్రాక్స్ ఉండి పగిలిపోయి మనకి పూర్ణం బయటకు వస్తుందేమో అన్న టెన్షన్ అవసరం లేదండి, అస్సలు రాదనమాట. సో ఇలా దీనిలో బియ్యపిండి అలాగే బొంబాయి రవ్వ ఉండటం వల్ల జిగురులాగా ఫామ్ అయిపోయి సీల్ అవుతుందన్నమాట. అస్సలు మనకి బయటకు అనేది పూర్ణం రాదు, ఫ్రై చేసుకున్నప్పుడు పగిలిపోవు. సో ఈ ప్రాసెస్లో తయారు చేసి చూడండి, బిగినర్స్ అయినా మీరు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చూడండి, ఈ విధంగా చక్కగా palamunjalu తయారు చేసుకోవాలి. ఈ పిండిని పాలతో తయారు చేస్తాం, అలాగే ఇలా లడ్డూలాగా స్టఫింగ్ పెట్టి తయారు చేస్తాము. సో ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇలా అన్నీ తయారు చేసుకోవాలండి. చూడండి, మనకి palamunjalu అనేవి ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ కొంచెం నిండుగా ఉండేటట్లుగా చూసుకోండి. కొంచెం గుంటగా ఉన్న కడాయి అయితే ఆయిల్ నిండుగా ఉంటుంది. సో పూర్ణాలు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలాగే మరీ ఎక్కువగా కాకుండా మనం తీసుకున్న కడాయికి సరిపడా సిక్స్ సెవెన్ అట్లా సరిపడా వేసుకొని వేసిన వెంటనే కలపకుండా ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇలా గంటతో ఉల్టాగా తిరగబడేటట్లుగా ఇలా కదుపుతూ ఉంటే చాలు అనమాట. ఉల్టాగా తిరగైన అవసరం లేదు, ఇలా కలుపుతూ ఉంటేనే అవి ఉల్టాగా తిరగబడి ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, అన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చక్కగా ఫ్రై అయ్యాయి కదా. సో ఈ విధంగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి.
చూడండి, ఎక్కడ మనకి పగుళ్ళు కానీ అలాగే ఆయిల్లో పగిలి పూర్ణం బయటికి రావడం ఇలాంటి ఏ ప్రాబ్లం ఉండదు. సో ఈజీగా బిగినర్స్ కూడా చక్కగా చేసేయచ్చు. సెకండ్ బ్యాచ్ అనమాట. ఈ విధంగా బ్యాచ్ వైజ్గా మనం ఎన్నైనా తయారు చేసుకోవచ్చండి. ఇవి చాలా చాలా టేస్ట్ ఉంటాయి. పూర్ణం బూరెలకి ఏమాత్రం తీసిపోవన్నమాట. అచ్చం పూర్ణం బూరెల్లాగే ఉంటాయి టేస్ట్ వైజ్గా. అలాగే జనరల్గా పూర్ణం బూరెలు చేసేటప్పుడు తోకలు రావడం, అలాగే పిండి వేసేటప్పుడు సరిగ్గా ఆ పూర్ణం లడ్డూకి కోట్ అవ్వకుండా పగిలిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు కదా. బిగినర్స్ అయితే ఈ ప్రొసీజర్లో ఈజీగా చేయగలుగుతారు. చూడండి, మనకి palamunjalu అలాగే పూర్ణం బూరెలు లాంటి palamunjalu రెడీ అయిపోయాయి. లోపల చూడండి, ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా స్వీట్ ఉండి టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.